మున్సిపల్ కో ఆప్షన్లో ట్రాన్స్జెండర్లకు ప్రాతినిధ్యం కల్పించాలని పేర్కొన్న CM రేవంత్ రెడ్డిపై హర్షం వ్యక్తం చేస్తున్న ట్రాన్స్జెండర్లు. జగిత్యాల జిల్లా కేంద్రంలో CM చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ట్రాన్స్ ఉమెన్స్ మాట్లాడుతూ ట్రాన్స్జెండర్లను కో ఆప్షన్లుగా తీసుకోవాలని పేర్కొనడం సంతోషకరమని ప్రభుత్వం CM రేవంత్ రెడ్డి నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలనలో తమని గుర్తించి ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, ఇతర సంక్షేమ పథకాలు వర్తింపజేశామని పేర్కొనడం హర్షణీయమని, త్రేతాయుగంలో తనను గుర్తించింది రాముడు అయితే కలియుగంలో మమ్మల్ని గుర్తించింది ఈ రాముడు రేవంత్ రెడ్డి అని కొనియాడారు. ఆడ మొగతో పాటు ట్రాన్స్జెండర్లు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని కృషి చేస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వంకు మేము రుణపడి ఉంటాం, ప్రభుత్వం వర్ధిల్లాలి అని ఆశీస్సులు అందించారు. ట్రాన్స్జెండర్లు ఆడ మొగతో పాటు ట్రాన్స్జెండర్లు ప్రాతినిధ్యం ఉండాలని, అందరితో సమానంగా తాము జీవించాలని కృషి చేస్తూ తోడ్పాటును అందిస్తూ CM రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
తీసుకోండి. దేవుడైపోయింది ఇక మనకి ఇప్పుడు.
అదే దీనికి పెట్ట కర్ణకు ఈ పూలు చెంచలేవు ఇంకా.
ఫోటో క్రాస్ అయింది ఇటనే.
కాంగ్రెస్ పాలన. జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న. కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. అందరికీ నమస్తే, నా పేరు ప్రశాంతి, నేను ఒక ట్రాన్స్ ఉమెన్. నేను జగిత్యాల జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. నిన్న చూసుకున్నట్టయితే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు మా ట్రాన్స్జెండర్లను మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మమ్మల్ని కూడా పోటీ చేసే విధంగా మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలండి రేవంత్ అన్న గారు. మీకు జన్మలో జన్మ జన్మలుగా మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇంతవరకు కూడా మమ్మల్ని ఏ ప్రభుత్వం గుర్తించలేదు. మాకు ట్రాన్స్జెండర్ ఆధార్ కార్డు విషయంలో కానీ, ట్రాన్స్జెండర్ కార్డు విషయంలో కానీ చూసుకున్నట్టయితే ట్రాఫిక్ వాలంటీర్స్ గా అండ్ మెట్రోలో కూడా హోమ్ గార్డ్స్ గా ఉద్యోగాలు మాకు ఇచ్చి ఫ్రీ బస్ సౌకర్యం కూడా మాకు ఇచ్చారు. ఇలాంటి అవకాశాలు మాకు ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. మొదటిసారిగా కాంగ్రెస్ పాలనలో మన రేవంత్ అన్న గారి అవకాశాలు మాకు ఇవ్వడం చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే మీ ప్రభుత్వం వర్ధిల్లాలి, కాంగ్రెస్ ప్రభుత్వం నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలి. మీరు మమ్మల్ని గుర్తించినందుకు మేము చాలా గర్వపడుతున్నాము. ఎందుకంటే ఆ త్రేతాయుగంలో గుర్తించింది ఆ రాముడు అయితే కలియుగంలో మమ్మల్ని గుర్తించింది ఈ రాముడే మా రేవంత్ అన్న. సో ఈ విషయానికి మేము చాలా గర్వపడుతున్నాము. మీకు జన్మ జన్మలుగా మేము రుణపడి ఉంటాము కాంగ్రెస్ ప్రభుత్వానికి. అలాగే చూసుకున్నట్టయితే మన రామగుండం నియోజకవర్గంలో ట్రాన్స్జెండర్స్ కి ఇళ్ల పట్టాలు ఇవ్వడం కానీ, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం కానీ, అలాంటివి చాలా చేస్తున్నారు. మంచి మంచి పనులు. ఆడ మగతో పాటు ట్రాన్స్జెండర్లు కూడా సమానమే అని అందరితో పాటు మమ్మల్ని సమానంగా బ్రతికేటట్టు, గౌరవప్రదమైన జీవితం మేము జీవించేటట్టు మమ్మల్ని కృషి చేస్తున్న రేవంత్ అన్నకు మేము రుణపడి ఉంటాము. చాలా కృతజ్ఞులం. Thank you so much.